Hello guys, welcome back to my channel Pathaan home mades. Guys, ఈరోజు మన రెసిపీ ఏంటంటే simple and easy healthy breakfast అటుకులతో చేసిన దోస. అది ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. మనం పొద్దున పడే టెన్షన్ అంతా ఇంత ఉండదు, ఏం చేయాలా ఏం చేయాలని. ఇది ఒక్కసారి చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్, సింపుల్ ప్రాసెస్, హెల్తీగా పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. రాత్రి నానబెట్టుకున్న మినప్పప్పులో అటుకులు కూడా నానబెట్టి పెట్టుకున్నాము, అదే మినప్పప్పుతో పాటు వేరుగా. అందులో జొన్న పిండి కూడా యాడ్ చేసుకుందాం. ఇది చాలా హెల్తీ ఐటమ్ అన్నమాట. మెయిన్ ఇది కూడా యాడ్ చేసుకుందాం, మెయిన్ ఐటమ్ ఇది కూడా అని చెప్పొచ్చు మన ఈ వీడియోలో, మన ఈ రెసిపీలో. దాన్ని మొత్తాన్ని కలిపి పిండిలా చేసేసుకుందాం. ఆ పిండిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మీలో ఎంతమందికి అటుకులతో చేసిన ఐటమ్స్ ఇష్టమో, అటుకులు ఇష్టమో, ఎంతమంది అటుకుల దోశ తిన్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ తర్వాత మంచిగా వాటర్ వేసుకొని కలిపేసుకుందాం. ఒక దోశ వేయడానికి వీలుగా ఉన్నట్టుగా ఆ పిండిని కలుపుకుందాం. ఆ తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్ హీట్ ఎక్కాక ఆ ప్యాన్ మీద ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత మంచిగా దోశ వేసేసుకుందాం. ఈ దోశని మంచిగా తిప్పుకుందాం. ఈ దోశ కొంచెం తిప్పడానికి ఇదిగా ఉంటుంది, నార్మల్ దోశ పిండిలా కాదు, కానీ హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ గాయస్. ఒకసారి ట్రై చేయండి మీరు, తప్పకుండా ట్రై చేసి తిని ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి మీరైతే. ఇదైతే చిన్నపిల్లలు చాలామంది ఏది పడితే అది తినేయడం బయట, అలా హెల్దీ హెల్దీ ఐటమ్స్ కాదనమాట బయటవి. మనమైతే ఇలా ట్రై చేద్దాం ఇంట్లో, చాలా బాగుంటుంది. ఆ తర్వాత దానిపైన ఆనియన్స్ కూడా వేసుకుంటే అది మన ఇష్టం అన్నమాట. ఆనియన్స్ అనేది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మేమైతే ఆనియన్స్ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని యాడ్ చేసాము.
Thanks for watching. Subscribe for more videos.